మెదక్ జిల్లా కేంద్రంలో మొట్టమొదటిసారి రేమండ్స్ షోరూంలో 14 రకాల బ్రాండ్ బట్టల వస్త్రాల దుకాణాన్ని మెదక్ మాజీ ఎమ్మెల్యే, మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ తొట్నూరి చంద్రపాల్, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ తదితరులు ప్రారంభించారు. ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు వస్త్ర దుకాణాన్ని ప్రారంభించారు. అనంతరం వారు జ్యోతి ప్రజ్వలన చేసి, ప్రత్యేక పూజలు చేసి కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ, మెదక్ పట్టణంలో ఇంత పెద్ద షోరూం వచ్చినందుకు ప్రజలకు చాలా అనుకూలంగా ఉంటుందన్నారు. బ్రాండెడ్ దుస్తుల కోసం హైదరాబాద్, సిద్దిపేట తరలి వెళ్ళేవారని, ప్రస్తుతం మెదక్లో నెలకొల్పడం వల్ల ప్రజలకు అందుబాటులో ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా అతిథులను శాల్వా కప్పి వస్త్ర దుకాణం యజమాని రామస్వామి, యోగేష్లు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రామస్వామి సతీమణి లక్ష్మి పాల్గొన్నారు.
फारूक भाई, कैसा है फारूक भाई? रमजान मुबारक। मैं बुला तू रमजान, कितना लोग है बोलो।
ఏసీపీ ఏడా లోపటి రాలేడు కదా, ఏసీపీ సాబ్ రాలేడా లోపటి?
ముగ్గురు వస్తారు. రైట్ రైట్ అన్న, ఓకే అన్న.
నా పేరు యోగేష్ అన్న. మా సారు డిఎల్ఆర్ ఫ్యాషన్ అని విశ్వరామస్వామి గారు. మా సారి 9 బ్రాంచెస్ ఉన్నాయి టోటల్. అయితే మేము మెదక్ జిల్లాలో సర్వే చేసాము, ఇక్కడ పెద్ద షాప్ ఏది లేదని. మొదటిసారిగా మనం పెడితే ఒక ల్యాండ్ మార్క్ అవుతుందని ఈ షాప్ మేము స్టార్ట్ చేసినాము. మెదక్ వాళ్ళకు కూడా ఒక ఏదైనా పర్చేస్ చేయాలంటే, బ్రాండెడ్ పర్చేస్ చేయాలంటే హైదరాబాద్కు, సిద్దిపేటకు, అక్కడో ఎక్కడో పోవచ్చు. వాళ్ళతో కూడా సర్వే చేస్తే తెలిసింది ఇక్కడ ఈ లోకల్లో ఒక బ్రాండెడ్ షాప్ ఏది లేదని. ఆ లెక్క సర్వే చేసుకొని మేము ఈ షాప్ మొత్తం మొదలు పెట్టినాము. ఈ షాప్లో వచ్చేసి మేము స్టార్టింగ్లో ఆఫర్స్ ఏంటి, ఒక 1000 రూపాయలకు 3 పీసులు, షర్ట్ పీసులు తీసుకున్నా, మీరు ప్యాంట్ పీస్ తీసుకున్నా 1000కి. ఇంకోటి రేమండ్ వేరే బ్రాండ్ ఏది తీసుకున్నా కూడా 1000 రూపాయలకు 2 పీసులు వస్తుంది, ప్యాంట్ పీస్ అయినా షర్ట్ పీస్ అయినా. ఆ తర్వాత లెనిన్, రీడ్ అండ్ టైలర్, క్యాడిన్, వర్గియో, లెనిన్ క్లబ్, ఇలాంటివి మన దగ్గర 14 బ్రాండ్స్ ఉన్నాయి సార్. ఓకే, మెదక్ జిల్లాలో మొదటిసారిగా ఇంత పెద్ద షాప్ ఓపెన్.
మందాయి.
ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందో అది ఒకటి చెప్పండి. ఈ ఆఫర్ కంటిన్యూగా ఉంటుంది. ఈ ఆఫరు లిమిటెడ్ టైం అని ఏం కాదు, కొంచెం ముందు పోతుంది. తర్వాత ఏం చేయాలనేది ముందు ఇంకా వేరే కొత్త ఆఫర్స్ ఏం పెట్టాలనేది మేము నిర్ణయిస్తాం, మా సార్ నిర్ణయిస్తారు. ఆ తర్వాత మీ అందరు ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం.